Hey guys, welcome back to our YouTube channel. ఎట్లున్నారు అందరూ? కొత్త వ్లాగ్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసిన. ఈ వ్లాగ్లో అయితే రాగి దోసె అయితే చేసుకుందాం, వచ్చేయండి. చాలా సింపుల్, లెస్ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేద్దాం. రాగి పిండిని తీసుకోవాలి ఒక గిన్నెలోకి. దాంట్లోకి కొంచెం ముందుగానే సాల్ట్ యాడ్ చేసుకొని పెట్టుకొని, మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని విస్కర్తో ఈ విధంగా మంచిగా బ్లెండ్ అయ్యేటట్లు చూసుకోవాలి. లేకపోతే ఉండలు ఉండలుగా ఉంటుంది, అస్సలు మంచిగా ఉండదు. అప్పుడప్పుడు ఇట్లా ట్రై చేస్తూ ఉంటే మంచిగా ఉంటుంది. రాగి పిండితో పెద్ద రెసిపీస్ తెలీదు అనుకున్నప్పుడు ఇది ట్రై చేయండి. ఇక దాని మీద చల్లుకోవడానికి కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేసి అంతా మిక్స్ అయితే చేసుకుంటున్నాను. ఫుల్ ఆకలి మీద ఉన్నప్పుడు ఈ రెసిపీ చేసుకోండి, చాలా తక్కువ టైంలో అయితే అయిపోతుంది మనకు. నేనైతే స్టవ్ పై ఇంకా నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని దానిపై ఆయిల్ అయితే వేసేసి దాన్ని ఇలా ఆనియన్తో మంచిగా అయితే స్ప్రెడ్ చేశాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఏం ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, ఓన్లీ రాగి పిండితో ఎంత మంచి రెసిపీ వస్తుందంటే తప్పకుండా ట్రై చేయకుండా అయితే ఎవ్వరూ ఉండరు కదా అసలు. ఇంకా ఈ పిండిని అయితే మనం ప్యాన్పై ఫుల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం దోశ పిండిలా అయితే అవ్వదు, బట్ మనం ఊతప్పం టైప్లో అయితే వేసుకోవచ్చు. జస్ట్ లైక్ ప్యాన్ కేక్లో అయితే అవుతుంది, స్ప్రెడ్ అవ్వదు, కానీ కొంచెం ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా పైన అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కొన్ని వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా సాల్ట్, చిల్లీ పౌడర్ ఇంకా ధనియా పౌడర్ వేసుకొని ఆ పౌడర్ వేసుకొని ఇంకా పైన ప్లేట్ క్లోజ్ చేసి స్లో ఫ్లేమ్లో ఫైవ్ ఫైవ్ మినిట్స్లో అట్లా కుక్ చేసుకుంటే చాలా బాగా కుక్ అవుతుంది. ఇంకా ఇదేమో మా ఇంటి ముందు ఉన్న టేక్ చెట్టు టేకాకు అనమాట. వీడియోలో మంచిగా కనిపిస్తుందని నేనైతే ఈ ఆకు తీసుకున్నాను సర్వ్ చేసుకోవడానికి. చాలా బాగుంది కదా కలర్ చూడండి, ఆ దోశ అసలు చూడగానే అసలు నేనైతే ఇప్పటికి కూడా తినాలన్న ఫీలింగే వస్తుంది. టేస్ట్ కూడా మంచిగానే వచ్చింది. ఏదో వీడియో కోసం ఆ కారం పొడిలో అట్లా నంచుకొని తింటున్నాను కానీ చాలా కష్టం అబ్బా కారంతో తినడం. స్పైసీగా తినేవాళ్ళు నిజంగా గ్రేట్ అనే చెప్తాను. ఈ ఆకు గురించి చెప్పాలి, ఇంట్లో పండగలు అయినప్పుడు విస్తరాకులు లేకపోతే దీంట్లోనే నైవేద్యం పెడతారు మా అమ్మ. Thanks for watching.